Hi, this is Rajesh Sharma. ఒక కన్ఫ్యూజన్కు తెరపడింది. దానివల్ల చాలామందికి, అంటే అటు కొనుగోలుదారుల్లోనూ ఇటు లేఅవుట్ డెవలప్ చేస్తున్న వారిలోనూ, అదే రకంగా ఎవరైనా నిర్మాణాలు చేపట్టాలనుకున్న వారి విషయంలో కూడా పూర్తి స్థాయి క్లారిటీ వచ్చింది. అసలు కన్ఫ్యూజ్ అనేది మనకు రెండు రకాలుగా క్రియేట్ అయింది. ఒకటేమో రాష్ట్రంలో అధికారం మార్పిడి జరిగిన తర్వాత కొన్ని ఓరల్ కమ్యూనికేషన్స్, ఆ తర్వాత ఇటీవల కాలంలో అంటే ఎగ్జాక్ట్ చెప్పాలంటే మార్చి నెలలో వచ్చిన జీవో సృష్టించిన కొంత గందరగోళం. ఈ కారణంగా గత 3-4 నెలలుగా ఒక ఏరియాలో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఆ కన్ఫ్యూజన్ ఇప్పుడు తెరపడింది. ఇంతకీ ఏంటా కన్ఫ్యూజన్? ఆ ఏ ఏరియాలో అలాంటి కన్ఫ్యూజన్ జనరేట్ అయింది, ఇప్పుడు దానికి సంబంధించి ఎలాంటి పరిష్కారం దొరికింది, ఇవి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో నిడివి పెద్దగా ఏమి ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. But at the same time మొత్తం వీడియో చూస్తేనే మీకు పూర్తి స్థాయి క్లారిటీ వస్తుంది. ఇక ఇవాళే మహేశ్వరం దగ్గర హెచ్ఎండిఏ లాంచింగ్ ఆఫర్ క్లోజ్ కాబోతోంది. ఎగ్జాక్ట్గా ఎలక్ట్రానిక్ క్లస్టర్కి 1 కిలోమీటర్ దూరంలో HMDA RERA certified venture. Launching offer కనుక మీరు అవైల్ చేసుకుంటే ఖచ్చితంగా 1 ఇయర్లో 35% అప్రిషియేషన్ చూపిస్తాను. అంత ఫాస్ట్గా రావడానికి ఏంటి అవకాశం అంటే నన్ను కలిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా రావాలనుకుంటే ఈ వీడియో చూసిన వారు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. 11 o'clock నుంచి మేము సైట్లో అందుబాటులో ఉంటాం. మీ వీలును చూసుకొని అక్కడికి రండి. తుక్కుగూడ ఎగ్జిట్ నుంచి ఎగ్జాక్ట్లీ 14 కిలోమీటర్లు ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 20 నిమిషాల్లో రీచ్ కావచ్చు, 20 కిలోమీటర్స్ దూరంలో. పెద్ద గోల్కొండ వైపు నుంచి నగరం, మన్సాన్పల్లి నుంచి అటు నుంచి రావచ్చు. తుక్కుగూడ నుంచి వస్తే మహేశ్వరం నుంచి అలా రావచ్చు. సో కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, నేను లొకేషన్ పెడతాను, సైట్కి రండి. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకుంటే లాంచింగ్ ఆఫర్ అవైల్ చేసుకోవచ్చు. లాంచింగ్ ఆఫర్ చేసుకుంటే ఖచ్చితంగా 1 ఇయర్లో 35% అప్రిషియేషన్ ఉంటుంది. రైట్, ఇక కంటెంట్లోకి వస్తే మనందరికీ తెలుసు, డిసెంబర్ 2023లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత 7వ తేదీన తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత ఒక ఓరల్ కమ్యూనికేషన్ జారీ అయింది. ఒకటేమో పేపర్లో కూడా స్టేట్మెంట్ వచ్చింది. అదేంటంటే ఫార్మాసిటీ ప్లేస్లో ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయబోతున్నాం, అన్ని సెక్టర్లకి అక్కడ భూములు ఇవ్వడం ద్వారా ఒక ప్యారలల్ సిటీని డెవలప్ చేయబోతున్నాం అనేది. అది కాకపోతే అందరికీ ఎలా కమ్యూనికేట్ అయిందంటే అది ఫార్మాసిటీ రద్దు అని మాత్రమే కమ్యూనికేట్ అయింది. ఆ 14,000 ఎకరాలను కేవలం లైఫ్ సైన్సెస్ అంటే ఫార్మా కంపెనీలకు మాత్రమే ఇవ్వకుండా అన్ని సెక్టర్లకు ఇవ్వడం ద్వారా electronics, general industries, AI city అన్నింటికీ, ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, ఫర్నిచర్ ఇలా అన్నింటికీ ఇవ్వడం ద్వారా ఒక ప్యారలల్ సిటీ అక్కడ డెవలప్ చేయాలన్నది ఆయన సంకల్పం. ఆ సందర్భంలో బహిరంగంగా ఇచ్చిన స్టేట్మెంట్ అదైతే, ఇంటర్నల్గా ఆ ఏరియాలో ఏదైతే 14,000 ఎకరాల పరిధికి ఉందో ఆ పరిధిలో కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వకూడదు అనేది అది జరిగిపోయింది. ఆ తర్వాత మొన్న మార్చి 12వ తేదీన జీవో 69 జారీ చేశారు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అని ఏర్పాటు చేశారు. అది నేను జనవరిలోనే వీడియో చేశాను, ఇలా రాబోతుందని. మార్చి 12వ తేదీన అది వచ్చింది. 69 జీవో ప్రకారం 76 జనావాసాలు, 56 రెవెన్యూ విలేజెస్ ఫ్యూచర్ సిటీ పరిధిలోకి వచ్చాయి. అయితే కోర్ ఏరియాలో ఉన్నవి మాత్రం 4-5 విలేజెసే. అంటే కోర్ ఏరియాని ఎందుకంటున్నానంటే ప్రస్తుతం ప్రభుత్వం సేకరించి పెట్టుకున్న జాగా కాబట్టి, అంటే భూములు ప్రభుత్వం పరిధిలో ఉన్నాయి కాబట్టి, భూములు ప్రభుత్వం పరిధిలో ఉన్నాయి, సేమ్ టైం పవర్ కూడా రెడీగా ఉంది కాబట్టి ఫస్ట్ 5 ఏళ్లలో డెవలప్ అవ్వడానికి 95% ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను దాన్ని కోర్ ఏరియా అంటాను. ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో ఇంకో 16,000 ఎకరాలు, ఆ తర్వాత థర్డ్ ఫేజ్లో, అంటే ప్రభుత్వం మొత్తం మీద ఈ 56 రెవెన్యూ గ్రామాలలో ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలని ప్లాన్ చేసింది, జీవో జారీ చేసింది. అప్పటి నుంచి అప్పటి వరకు అనధికారికంగా ఉన్న ఒక కన్ఫ్యూజన్ అప్పటి నుంచి అధికారికమైన కన్ఫ్యూజన్ అయింది. ఏంటి అంటే ఆ 56 గ్రామాల పరిధిలో ఎవరైనా లేఅవుట్ వేయాలంటే ఏంటి పరిస్థితి, ఎవరైనా నిర్మాణాలు చేసుకోవాలంటే ఏంటి పరిస్థితి, ఈ రెండు కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాయి. ఎందుకు అంటే అనుమతులు ఇవ్వడానికి, లేఅవుట్ పర్మిషన్స్ ఇవ్వడానికి మాకు హక్కు లేదు, కొత్త జీవో వచ్చింది అని డిటీసీపీ అధికారులు తప్పించుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పెండింగ్లో అలా పెట్టారు. లేఅవుట్లకు సంబంధించి అన్నీ సబ్మిట్ చేసినా కూడా లేఅవుట్లకు అప్రూవల్ రాని పరిస్థితి. ఏంటి అంటే మీకు ఫ్యూచర్లో హెచ్ఎండిఏ నా లేకపోతే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ లేకపోతే జీవో 68 ద్వారా ఏర్పడ్డ హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజన్ ఇస్తుందా? ఈ మూడు కన్ఫ్యూజన్లో గత 4 నెలలుగా చాలా మంది కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యారు. 4-5 సార్లు నేను వీడియోలు చేశాను. సేమ్ టైం పత్రికల్లో కూడా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా దానికి సంబంధించిన కథనాలు వచ్చాయి, ఆర్టికల్స్ వచ్చాయి, టీవీల్లో కూడా న్యూస్ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా దానికి సంబంధించిన క్లారిటీ వచ్చింది. ఏంటి అంటే ఆ క్లారిటీ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విస్తరిత ప్రాంతంలో అనుమతులు షురు, అయోమయానికి తెరదించిన సర్కార్. హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ HMDA future city development authority పరిధిలో కొత్తగా వచ్చే ప్రాంతాలకు సంబంధించిన లేఅవుట్లు, భవనాల అనుమతులు ఇకపై నుంచి ఆయా సంస్థలే జారీ చేయనున్నాయి. ఆయా సంస్థలే అంటే హెచ్ఎండిఏ పరిధి పెరిగింది కాబట్టి, ఎక్కడ దాకా త్రిబుల్ ఆర్ దాకా పెరిగింది కాబట్టి, త్రిబుల్ ఆర్ దాకా ఉన్న ఇప్పుడు డిటీసీపీ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, అంటే హెచ్ఎండిఏ పరిధి కాకుండా మిగతా ప్లేసెస్ ఉన్నాయో త్రిబుల్ ఆర్ లోపలవి, ఇప్పుడు అవన్నీ హెచ్ఎండిఏ అనుమతులు ఇస్తుంది లేఅవుట్లకు సంబంధించి. ఎక్కడ దాకా? త్రిబుల్ ఆర్ దాకా. సో ఇకపై ఎవరు డిటీసీపీ అని అడగొద్దు. అప్ టు త్రిబుల్ ఆర్ లోపల ఏదైనా తీసుకుందాం అనుకుంటే అది ఖచ్చితంగా మ్యాండేటరీ హెచ్ఎండిఏ అయి ఉంటుంది. ఓన్లీ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఏరియా మాత్రం ఎఫ్సిడిఏ ఇస్తుంది. అంటే 56 గ్రామాల పరిధిలో, 56 గ్రామాల పరిధిలోని 762 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ లేఅవుట్లకు అప్రూవల్స్ ఇస్తుంది, భవనాలకు సంబంధించిన నిర్మాణానుమతులు ఇస్తుంది. ఎందుకంటే అక్కడ మెకానిజం ఏర్పడ్డది. 2013 బ్యాచ్కి చెందిన శశాంక గారు, ఐఏఎస్ అధికారి శశాంక గారు ఇప్పుడు ఎఫ్సిడిఏ కమిషనర్ అయ్యారు. రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించిన దరఖాస్తు కూడా ఫైనల్గా ముఖ్యమంత్రి టేబుల్ మీద ఉంది. 34 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ వస్తున్నారు, ఒక 50 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వస్తున్నారు. అది ఈ నెలాఖరికల్లా పూర్తయిపోతుంది. సో ఇకపై ఫ్యూచర్ సిటీ ఏరియాలో మాత్రం ఎఫ్సిడిఏ లేఅవుట్లకు పర్మిషన్ ఇస్తుంది. ఇకపై మీరు ఫ్యూచర్ సిటీలో ఎవరైనా డిటీసీపీ, హెచ్ఎండిఏ అని అడగకూడదు. ఇక future city development authority layout అని అడగాలి, అప్రూవల్ ఉందా అని అడగాలి. కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఆల్రెడీ లేఅవుట్లలో కొన్ని సేల్ చేస్తున్నాం, వాళ్ళు కూడా కొంతమంది లోకల్ గ్రామ పంచాయతీలకు కన్స్ట్రక్షన్ కోసం అప్లై చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నక్కర్తమేడిపల్లి అనేది హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది లైఫ్ సైన్సెస్ హబ్కి. ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేస్, ఫస్ట్ ఎంఎన్సీస్ వచ్చే ప్లేస్, ఆ ప్లేస్కు అత్యంత దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ కన్స్ట్రక్షన్ ముందు చేస్తే బాగుంటుందని కొంతమంది భావించి లోకల్ గ్రామ పంచాయతీకి అప్లై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఎఫ్సిడిఏకి అప్లై చేసుకోవాలి. ఎఫ్సిడిఏ ద్వారా అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతాయి. దాంట్లో కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. కమర్షియల్ ప్లాట్స్ వాళ్ళు కనుక దాంట్లో ఏదైనా ప్లాన్ చేసుకుంటే షట్టర్స్ లాంటివి ఇమ్మీడియట్గా ఒక 5-6 నెలల్లోనే రెవెన్యూ స్టార్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రైట్. ఇక ఆ ప్లేస్ ఏవేవి వస్తున్నాయంటే మొత్తం హెచ్ఎండిఏ ఎక్స్పాన్షన్ చెప్తాను ముందు. ఎట్లాగో దీనికి సంబంధించి ఎఫ్సిడిఏకి సంబంధించి తెలుసు, 56 గ్రామాలు 7 మండలాల్లోని 56 గ్రామాల్లో విస్తరించింది. 76 అంటే హామ్లెట్తో కూడా కలుపుకుంటే 76 రెవెన్యూ జనావాసాలు అవుతాయి. రెవెన్యూ విలేజ్ పరంగా 56 మాత్రమే. మొత్తం హెచ్ఎండిఏ పరిధి ఇప్పుడు దీనికి చెప్తున్నాను, 11 జిల్లాల్లో విస్తరించింది. 1355 గ్రామాలు, 104 మండలాల పరిధి పెరిగింది. అందులో 36 గ్రామాలు ఫ్యూచర్ సిటీ, సారీ 56, 36 తప్పు ప్రింట్ అయినట్టుంది ఇక్కడ. సో ఇప్పటి వరకు ఈ కన్ఫ్యూజన్ ఉండే ఆ కన్ఫ్యూజన్కి సంబంధించి ఇప్పుడు పూర్తి క్లారిటీ వచ్చిన పరిస్థితి. తర్వాత భవనాలు, లేఅవుట్ల అనుమతుల కోసం డిటీసీపీ వద్ద ఇప్పటికే దరఖాస్తులు చేసుకుని ఇంకా ప్రాసెస్ కాకపోతే వాటిని తిరస్కరిస్తారు. అంటే కొంతమందికి ఈ ప్రాసెస్ తెలియక డిటీసీపీకి అప్లై చేస్తున్నారు. అప్లై చేసిన దరఖాస్తుల విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే డిటీసీపీఏ ఆ కన్సర్న్డ్ అథారిటీస్కి పంపిస్తుందా, లేకపోతే మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకోవాలంటే ఫ్రెష్గా అప్లై చేసుకోవాలి. ఎక్కడ? ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ. అది ఎక్కడుంది? నానక్రామ్గూడలో వారికి తాత్కాలిక భవనం ఏర్పాటు చేశారు. అక్కడ కార్యకలాపాలు స్టార్ట్ చేసింది కాబట్టి అక్కడ అప్లై చేసుకోవాలి. భవనాలు, లేఅవుట్ల అనుమతుల కోసం డిటీసీపీ వద్ద ఇప్పటికే దరఖాస్తులు చేసుకుని ఇంకా ప్రాసెస్ కాకపోతే వాటిని తిరస్కరించి కొత్తగా వాటి పరిధిలోని హెచ్ఎండిఏ అయితే హెచ్ఎండిఏ, లేదంటే ఎఫ్సిడిఏ పరిధి అయితే ఎఫ్సిడిఏలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. విస్తరిత ప్రాంతాల్లో భవనాలు, లేఅవుట్ల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే డిటీసీపీ కాకుండా ఆయా ప్రాంతాల పరిధిని అనుసరించి హెచ్ఎండిఏ, ఎఫ్సిడిఏ వద్దకు అప్రోచ్ అవ్వాలి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు నా కన్ఫ్యూజన్ అయితే పోతుంది పూర్తిగా. సో ఓవరాల్గా ఇదైతే క్లారిటీ వచ్చింది. తర్వాత ఎఫ్సిడిఏ పరిధిలో కూడా అనుమతులకు సంబంధించిన క్లారిటీ వాళ్లకు డైరెక్షన్స్ వచ్చినాయని చెప్పి అంటున్నారు. విస్తరిత ప్రాంతాల్లో డిటీసీపీ ద్వారా ఇప్పటికే ఈ పంచాయతీ పోర్టల్లో లేఅవుట్లు, భవనాల అనుమతుల విషయంలో డ్రాఫ్ట్ టెక్నికల్ లేఅవుట్ నమూనా డిటిఎల్పీ ఆమోదించి ఉంటే తదుపరి టెక్నికల్ లేఅవుట్ నమూనా జారీ చేయాలని ప్రభుత్వం సూచించింది. ఒకవేళ ఈ స్టేజ్లో ఉంటే, అంటే అసలు పరిష్కరించకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటిని రీఅప్లై చేసుకోవాలి. హెచ్ఎండిఏ పరిధి అయితే హెచ్ఎండిఏ, లేదు ఎఫ్సిడిఏ పరిధి అయితే ఎఫ్సిడిఏలో అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ ఎవరికైనా ఆ పంచాయతీ దాంట్లో గనక లేఅవుట్ల నమూనాను గనక డ్రాఫ్ట్ టెక్నికల్ లేఅవుట్ నమూనా గనక ఆమోదించి ఉంటే, లేఅవుట్ను టెక్నికల్గా ఆమోదించి ఉంటే వాటిని అక్కడి నుంచి అది క్లియర్ చేసుకోమని చెప్తున్నది. కాబట్టి అది మళ్ళీ కన్ఫ్యూజ్ ఉండకూడదు. ఆల్రెడీ ఎందుకంటే సగం ప్రాసెస్ పూర్తయింది కాబట్టి ఆ మిగతా సగం ప్రాసెస్ను కూడా అక్కడే చేసేసుకోమని చెప్తున్నది, డిటిసిపిలోనే చేసుకోమని చెప్తున్నది. ఒకవేళ అస్సలు టచ్ చేయకుండా ఉన్న దరఖాస్తులు ఉంటే మాత్రం వాటిని పక్కన పెట్టి మళ్ళీ ఫ్రెష్గా ఎఫ్సిడిఏ పరిధి అయితే ఎఫ్సిడిఏలో, లేదంటే హెచ్ఎండిఏ పరిధి అయితే హెచ్ఎండిఏలో ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన క్లారిటీ విస్తరిత ప్రాంతంలో అనుమతులు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. సో ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఇది ఒక సరికొత్త డెవలప్మెంట్ అనుకొని చెప్పుకోవాలి. ఎందుకంటే మేము కొన్ని ఏరియాల్లో ఒక 2-3 సంస్థలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళ పరిధిలో ఉన్న 50-60 ఎకరాలను ఎకరాల చొప్పున రిజిస్ట్రేషన్ చేస్తుంది. ఎకరం అయితే ఎకరం, అర ఎకరం అయితే అర ఎకరం, పావు ఎకరం అయితే పావు ఎకరం రిజిస్ట్రేషన్ చేసి అప్రూవల్స్ వచ్చిన తర్వాత 1600 గజాలు, 800 గజాలు, 400 గజాలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు అలాంటి వాటికి కూడా కొద్దిగా ఫాస్ట్గా త్వరితగతిన లేఅవుట్ల అప్రూవల్ కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఫ్యూచర్ సిటీకి సంబంధించి మాత్రం రెగ్యులర్గా అప్డేట్స్ నేను ఇస్తున్నాను. సేమ్ టైం ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. సో ఈ నెలాఖరులోగా ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది జూన్ ఎండింగ్ కల్లా. సో ఫ్యూచర్ సిటీలో ప్లాట్లు మాత్రం don't miss, seriously చెప్తున్నాను. ఎందుకంటే మాదాపూర్, సైబర్, కొండాపూర్, గచ్చిబౌలి ఏరియాలో మిస్ అయిన వారు కనీసం ఫ్యూచర్ సిటీలో ఒక 500 గజాలు ఉంచుకుంటే డెఫినెట్గా మీ నెక్స్ట్ జనరేషన్కి ఒక గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతారు. వారు మిమ్మల్ని తరతరాలుగా గుర్తుపెట్టుకుంటారు. సో డెఫినెట్గా ఫ్యూచర్ సిటీ లేఅవుట్లలో మాత్రం ప్లాట్లు మిస్ కావద్దని నేను సూచిస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.